వాణ్ణి వీణ్ణి నమ్మి మోసపోకురా, వాణ్ణి వీణ్ణి నమ్మి మోసపోకురా, బంగారం అంటే నాటే జోకురా. మన ValueGold ఒకటే గ్రేటురా, మన ValueGold ఒకటే గ్రేటురా, బయట కన్నా ఈడొస్తది హై రేటురా. అమ్మకానికి నమ్మకమైనది ఈ సంస్థ, అమ్మకానికి నమ్మకమైనది ఈ సంస్థ, ఇకపై లేనే లేదు మీకే చింత. కష్టాలు తలుపు కొట్టి చెప్తే హాయ్ హాయ్, కష్టాలు తలుపు కొట్టి చెప్తే హాయ్ హాయ్, వాటికి నువ్వు చెప్పేసేరా బాయ్ బాయ్.
వెంటనే కాల్ చేయండి ValueGold nine four seven seven eight nine four seven seven eight.